శ్రీమాత్రే నమః. ఉపనిషత్ దర్శిని -88, తైత్తిరీయోపనిషత్తు తర్వాయి భాగం. ఆనందవల్లి, బ్రహ్మానందవల్లి. మానవుడి నుండి ప్రజాపతి వరకు అనుభవించే ఆనందాలను వివరిస్తూ అనేక దేవతలను పేర్కొంది ఉపనిషత్తు. ముందుగా మనుష్య గంధర్వులు, దేవగంధర్వులు అన్నారు. సత్కర్మాచరణ వల్ల మానవులు మనుష్య గంధర్వులు అవుతారు. సృష్ట్యాదిలోనే గంధర్వులుగా ఉద్భవించిన వారు దేవగంధర్వులు. వీరికి ఆకాశ సంచారం చేయగల శక్తి, ఇతర మానవాతీత శక్తులు ఉంటాయి. దేహం చాలించిన మన వంశ పెద్దలను పితృదేవతలు అంటారు. వీరు నివసించే లోకాలన్నీ పితృలోకం అంటారు. నిత్య కర్మానుష్ఠానం చేసి దేహత్యాగం చేసిన ఉత్తములను కర్మదేవతలు అంటారు. వీరు పుణ్యఫలాన్ని స్వర్గంలో అనుభవించి మళ్లీ జన్మను ఎత్తుతారు. ఇక దేవతలు మానవాతీత శక్తులు కలిగి దేవలోకంలో స్థిర నివాసం ఉంటారు. మానవులు చేసే యజ్ఞయాగాదులలోని హవ్యాలతో వీరు వర్ధిల్లుతారు. ఇంద్రుడు దేవతలకు ప్రభు, బృహస్పతి దేవగురువు, ప్రజాపతి బ్రహ్మము చేత సృష్టింపబడిన విరాట్ స్వరూపుడు. ఇంకా హిరణ్యగర్భుడంటే శరీరంలో ప్రథముడని చెప్తారు. వీరందరూ అనుభవించే ఆనందాన్ని క్రింది స్థాయి నుంచి హిరణ్యగర్భుని ఆనందం వరకు ఈ అనువాకంలో వర్ణించారు. హిరణ్యగర్భుని ఆనందం తర్వాత బ్రహ్మానందమే. అది వర్ణనాతీతం. కారణ బ్రహ్మమును ఆనందం, ఆనందమే బ్రహ్మం. మరొక్కసారి చెప్పుకునేది ఏమిటంటే, సాధకునికి ప్రాణమనోమిలనమైన తర్వాత ప్రాణము మనసు కలిసి ఆత్మను చేరే ప్రయత్నంలో అంచెలంచెలుగా ఆనందాలను అనుభవిస్తూ అధిగమిస్తూ బ్రహ్మానంద స్థితిని పొందుతారు. ఆత్మదర్శనంతో యతోవాచో నివర్తంతే ఆప్రాప్య మనసాహస ఆనందం బ్రహ్మణో విద్వాన్ నబిభేతి కుతశ్చనేతి ఏతగం హవవాహన తపతి. ఎవరిని చేరటం సాధ్యం కాక మనసు వాక్కు తిరిగి వెనక్కి వెళ్ళిపోతున్నాయో ఆయనే పరబ్రహ్మ, ఎవరైతే ఆత్మజ్ఞానాన్ని తెలుసుకుంటాడో అతను తనను తాను తెలుసుకున్నవాడవుతాడు. ఆత్మజ్ఞాని చేసే ప్రతి పని నిష్కామకర్మ అవుతుంది. దీనినే జ్ఞానోత్తర కర్మ అంటారు. అట్టివాడు ఎవరికి దేనికి భయపడడు. నేను అందరికీ మంచి ఎందుకు చేయలేదు, చెడు ఎందుకు చేశాను అనేటువంటి భావాలు అతనికి బాధించవు. బైరాగ్యమే భగవద్దర్శనం యొక్క పర్యవసానం. సుఖదుఖాలు, పాపపుణ్యాలు మొదలైన ద్వంద్వాలకు అతీతమైన స్థితిని పొందుతాడు. సర్వత్రా సర్వ వస్తువులలోనూ ఆ భగవంతుని చైతన్యాన్ని చూడగలుగుతాడు. కర్మఫలత్యాగి అవటం వల్ల అతను పాపపుణ్యాలను ఆత్మభావంతోనే చూస్తాడు. అందువల్ల అంత్యకాలంలో ఇవేవి అతనిని బాధించవు అంటూ ఇలా ఆనందవల్లి ముగుస్తుంది. వచ్చే భాగంలో పైన చెప్పిన బ్రహ్మానందాన్ని పొందటానికి మార్గనిర్దేశం భృగువల్లిలో ఏ విధంగా చేయబడుతుందో చూద్దాం. సశేషం.